తులారాశి వారికి తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో ఇలానే జరగబోతుంది. అలానే కాకుండా దైవానుగ్రహంతో మీ సమస్యలన్నీ కూడా తీరబోతున్నాయి. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీ సమస్యలను తీర్చుకుని మీరు ఆనందంగా ఉండే సమయం ఈ సమయం అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి తులారాశి వాళ్ళు వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తులారాశి పరంగా మనం చూసుకున్నట్టయితే అండి తులారాశి వాళ్ళు ఎప్పుడు కూడా అంటే కష్టాల్లో ఉంటూ ఉంటారు. ఏదో ఒక రకంగా కష్టాన్ని అనుభవిస్తూనే ఉంటారనమాట. ఇబ్బందులను కూడా చాలా ఎదుర్కొంటూ ఉంటారు. కాకపోతే ఏంటంటే కనుకనండి కష్టాలు ఉన్నప్పటికీ కూడా వీరికి వీరి జీవితంలో చాలా వరకు కూడా నష్టాలు ఉన్నప్పటికీ కూడా ఏంటంటే కనుక ఇతరులకు చెప్పుకోకుండా వీరిలోనే వీరు దాచుకుని ఏంటంటేనండి గమ్ము నుండి పోతూ ఉంటారు. ఎంత కష్టం వచ్చినా మాత్రం వీరి యొక్క అంటే ఫేస్ పై చిరునవ్వు అనేది అసలు చెరగనే చెరగదనమాట. ఆ ముఖం మీద ఆనందం అనేది అలానే కనిపిస్తూ ఉంటుంది. ఏదో మాకు కష్టం వచ్చిందని ఈరోజు దిగులుగా కూర్చోవటం, ఏదో ఈరోజు మాకు సంతోషం ఉందని నవ్వుతూ హ్యాపీగా ఉండటం, ఇలాంటివి అసలు కూడా తులారాశి వాళ్ళైతే చేయరు. ఎప్పుడూ కూడా అండి ఒకే రకంగా ఉంటూ ఉంటారు. ఒకే రకంగా మనస్తత్వాన్ని కలిగి ఉండే రాశి ఈ యొక్క తులారాశి అని చెప్పొచ్చు. అంటే ఎప్పుడు కూడా ఒకే రకంగా ఉంటూ ఉంటారు. చాలా వరకు కూడా అండి ఒకరు బాధలో ఉంటే ఏంటంటే కనుక అసలు చూడలేకపోతారనమాట. వారికి ఎలాగైనా సరే ఆ బాధని తీర్చాలి, మన నుంచి ఎంత హెల్ప్ అయితే ఉంటుందో అంత హెల్ప్ వాళ్లకు అంటే చెయ్యాలి అన్నట్టుగా తులారాశి వాళ్ళు ఎక్కువగా అంటే తప్పిస్తూ ఉంటారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కొంతమందిని మనం తులారాశిలో గమనించినట్టయితే ఆర్థికంగా ఆడవాళ్ళ కా అంటే ఆడవాళ్ళ పరంగా కావచ్చు, మగవాళ్ళ పరంగా కావచ్చు అండి, ధనానికి చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుందన్నమాట. అనుకోకుండా ఏంటంటే కనుకనండి పెద్ద పెద్ద సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ ఏంటంటే కనుకనండి కోరి మనమే తెచ్చుకున్న వాళ్ళం అవుతామని చెప్పొచ్చు. ఎలా అంటే కనుక మనం ఒకరికి హెల్ప్ చేస్తామా, ఆ హెల్ప్ని తీసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక వాళ్ళు వెళ్ళి వాళ్ళ అవసరం తీరిన తర్వాత మన పైన లేనిపోనివి చెప్పేసి మననేంటంటే కనుక చాలా వరకు కూడా ఇబ్బందులు పెడుతూ ఉంటారు. అందుకే మనం ఏంటంటేనండి ఎంతలో ఉండాలో అంతలో మనం ఉంటే సరిపోతుంది. కానీ మన మనసు ఏంటంటే కనుక ఒప్పుకోదు కదండి. ఎలాగైనా సరే బాధలు ఉన్నారు కదా పోనీలే, మనము అంటే చాలా వరకు కూడా ఇబ్బందులు పడుతున్నాము, ఇబ్బంది పడ్డా పర్వాలేదు కానీ వారికి హెల్ప్ చేస్తే ఇంకా మంచిది కదా అన్నట్టుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. కానీ చివరికి చూసుకున్నట్టయితే వారికి మాత్రం తీవ్రమైన నష్టం అనేది కలుగుతుందని చెప్పొచ్చు. అందుకే మీరు ఏంటంటేనండి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. అంటే మన అనుకుని నమ్ముతారు కానీ మన అనుకున్న వాళ్ళే మిమ్మల్ని మోసం చేస్తారని తెలియక మీరు ఇలా చేస్తారు. కానీ వారి నుంచి మీరు ఏంటంటే కనుక దూరంగా ఉండండి. మీరేంటంటే కనుకనండి సహాయం చేయండి, కాకపోతే ఏంటంటే కనుక వారి వారి యొక్క స్థితిగతిని బట్టి వారికి సహాయం చేయండి. అలా మీ నుంచి అయినా సహాయం చేయండి. మీరు సహాయవంతులు. అలానే కాకుండా హెల్పింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది. అంటే హెల్ప్ చేస్తారు, అంటే ఎక్కువగా హెల్ప్ చేస్తారని కాదండి, హెల్ప్ అయితే ఖచ్చితంగా వీళ్ళు చేస్తారండి. వీరి నుంచి ఎంత హెల్ప్ అయితే అవుతుందో అంత హెల్ప్ అయితే చేయగలుగుతారని చెప్పొచ్చు. ఎవరికైనా బాధ ఉంటే మాత్రం వీళ్ళు ఏంటంటే ముందుంటారని కూడా ఒక రకంగా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. తులారాశిలో ఎక్కువగా ధన సమస్య, కొన్ని అంటే ఇబ్బందులు, కొన్ని అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, అవి పోతూ ఉంటాయి. లైఫ్ అన్నప్పుడు ఏంటంటే ఒకేలాగా ఉండదు కదండి. అంటే మనం ముందుకు వెళుతూనే ఉండాలి. ఏది కూడా ఎక్కువగా ఆలోచించకండి. ఆలోచనలు ఏంటంటే కనుక మీరు ఎక్కువగా మునిగిపోయి ఉంటారని చెప్పొచ్చు. అంటే పదే పదే ఒకదాన్ని గురించే తీసుకుని ఆలోచిస్తూ ఉంటారు. అలా ఆలోచన ఏంటంటే కనుక మీకే చాలా తీవ్రమైన నష్టాన్ని తీసుకొస్తుందని కూడా ఒక రకంగా మనం చెప్పొచ్చు అనమాట. ఆలోచన వల్ల ఏంటంటే మీకు లో బీపీ అవ్వటం కానీ, లేదంటే కనుక ఎక్కువగా అనారోగ్య సమస్యలు రావటం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. అందుకే డీప్గా ఏది కూడా మీరు ఆలోచించకండి. ఏదైనా ఎవరికైనా జరిగితే మీకే జరిగిందనేసి ఏంటంటే కనుక మీరు ఎక్కువగా ఏంటంటే దాని గురించి తప్పించిపోకండి. అంటే ఇలా తులారాశిలో జరుగుతూ ఉంటుంది కదా, దాన్ని కామన్గా తీసేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి తులారాశి పరంగా మనం చూసుకున్నట్టయితే పుష్కలంగా అండి దైవానుగ్రహం కలగబోతుంది. కొన్ని రకాల సమస్యలు తీరబోతున్నాయి. ధన సమస్య కావచ్చు, అనారోగ్య సమస్య కావచ్చు, కొన్ని ఇబ్బందులు కావచ్చు, తీరే అవకాశాలు అయితే ఈ మూడు రోజులు మీకైతే క్లుప్తంగా కనిపిస్తున్నాయి అనమాట. దైవానుగ్రహం అంటే ఏమీ లేదండి, మీరు దైవ దర్శనానికి వెళ్ళినా వెళ్ళకపోయినా మీరు ఏంటంటే కనుక రేపు మనకు సోమవారం ఉంది కదా, సోమవారం తిథి రోజున మర్చిపోకుండా మీ ఇంట్లోనైనా సరేనండి ఒక చిన్న దీపం ఏంటంటే కనుక శివుడికి అంటే శివపార్వతుల పటం ముందు పెట్టుకోండి. అలా పెడితే ఇంకా చాలా మంచిది. దైవానుగ్రహంతో ఏంటంటే ఇంకా మీరు లైఫ్లో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. దేవుడి యొక్క ఆశీస్సులతో ఏంటంటే కనుక మీరు ఇంకా ధనాన్ని సంపాదించుకునే అవకాశం ఉంటుంది. కొన్ని రకాల సమస్యలను ఇప్పుడు తీర్చుకోబోతున్నారు, ఇంకా కొన్ని రకాల సమస్యలు తీరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ జాగ్రత్త వహించండి, సరిపోతుంది. ఖచ్చితంగా మీకు ఒకవేళ వీలుంటే శివాలయానికి వెళ్ళేసి మీరు ఏంటంటే కనుకనండి ఒక చెంబెడి నీటిని శివుడికి సమర్పించండి, ఇంకా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. సోమవారం మాత్రం దైవ దర్శనానికి వెళ్ళండి, చాలా మంచి జరుగుతుంది మీ రాశి పరంగా ముఖ్యంగా. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే తొమ్మిదవ తేదీ సోమవారం అండి. తులారాశి వాళ్లకు మాత్రం బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది కూడా కనిపించటం లేదు. సాయంత్రం ఏంటంటే కనుక ఇంట్లో ఒక చిన్న గొడవ జరిగే అవకాశం అయితే ఉంటుంది. దానివల్ల పెద్ద నష్టం అయితే ఏం జరగదు. అలా అని ఏంటంటే కనుక లాభం కూడా ఏం లేదు. అది ఏదో అంటే చిన్న గొడవ అయితే జరుగుతుంది, దానివల్ల మీరు కొంచెం డిస్టర్బ్ అయిపోతారు. కానీ ఆ తర్వాత ఏంటంటే సర్దుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా చాలా చక్కగా ఉంది, బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించటం లేదు. అలాగే కుటుంబ పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే విద్యార్థుల పరంగా కూడా బాగుంటుంది. అంటే వృత్తి ఉద్యోగాలు, అలానే కాకుండా సాఫ్ట్వేర్లకు, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే రాజకీయ నాయకులకు అయితే బ్రహ్మాండంగా ఉందని చెప్పొచ్చు. ఈ సమయం అంతా కూడా ఏంటంటే ఈ రోజు మీకు అనుకూలించే సమయం, కానీ ఆ యొక్క సాయంత్రమే మీకు కొంచెం ఇబ్బంది కలుగుతుంది. ఇది మీ ఇంటి పరంగా కావచ్చు, లేదంటే మీ ఇంటికి, లేదంటే వేరే వాళ్లకు సంబంధించింది కావచ్చు. కానీ ఆ గొడవ మీ దాకా వస్తుందని ఒక రకంగా చెప్పొచ్చు. అక్కడ కొంచెం డిసప్పాయింట్ అయిపోతారు, కానీ మిగతా అదంతా కూడా బాగానే ఉంటుందన్నమాట. ఎక్కడ ఏ ఇబ్బంది అయితే ఉండదు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు అంటే ధనానికి సంబంధించిన సమస్య నుంచి కొంచెం బయటపడే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఎలా అంటే కనుకనండి మీకు వచ్చే జీతం కొంచెం ఎక్కువగా రావచ్చు, లేదంటే కనుక ఒక రకంగా మనం చూసుకున్నట్టయితే మీకు ఏంటంటే కనుకనండి డబ్బు బయట నుంచి మీరు ఎవరినైతే డబ్బు అడిగినా ఆ డబ్బు మీ దగ్గరికి రావచ్చు, లేదంటే మీరు ఒక చీటీ వేస్తే దాని పరంగా మీకు కొంచెం డబ్బు సమస్య అనేది తీరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ సమస్య అయితే ఇక్కడ తీరుతుంది. డబ్బు ఎలా వస్తుంది అనేది ముఖ్యం కాదు, కానీ ధన సమస్యను అయితే మీరు తీర్చుకోబోతున్నారని ఒక రకంగా మనం చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే సోమవారం అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదండి, బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మంగళవారం అండి. మంగళవారం కూడా బాగానే ఉంటుంది. మీరు చేసే వృత్తి ఉద్యోగాల పరంగా మీకైతే బ్రహ్మాండంగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. కుటుంబ సభ్యులతో బాగా కలిసి ఉంటారు. అందరితో కూడా ఏంటంటే కనుక చనువుగా చనువుగా మాట్లాడుతూ ఉంటారు. మీకు ఇక్కడ ఏంటంటే కనుకనండి పిల్లల పరంగా ఎక్కువగా ఆనందం కలుగుతుందన్నమాట. అంటే పిల్లలు అంటే చాలా వరకు కూడా ఆ పిల్లల పరంగా ఆనందం అనేది మీరు ఇక్కడ వ్యక్తం చేస్తారని చెప్పొచ్చు. తులారాశిలో ఉండే వాళ్ళ ఏంటంటే కనుక పిల్లలకు ఎవరికైతే అనారోగ్య సమస్యలు ఉంటాయో వాళ్ళు ఏంటంటే అవి తట్టుకొని వాళ్ళు ముందుకు వెళ్ళి అనారోగ్య సమస్యలను తొలగించుకొని ఏంటంటే కనుకనండి చక్కగా ఉండబోతున్నారు. ఆ వాళ్ళ వల్ల మీకు కొంచెం ఇక్కడ ఆనందం కలుగుతుంది. ఇంటి పరంగా కూడా బాగానే ఉంటుంది. ఎవరికైతే మీ ఇంట్లో పెద్దవాళ్లకు ఎవరికైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో అవి కూడా ఇక్కడ తీరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పనుల పరంగా మంచి లాభాలు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా కూడా బాగుండబోతుంది. సాఫ్ట్వేర్లకు బాగుండబోతుంది. అలానే కాకుండా ఏంటంటే విద్యార్థులకైతే అనుకూలించే సమయం. విద్యార్థులు ఏది చేసినా కానీ బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. చదివింది బాగా గుర్తుంచుకోగలుగుతారు. విద్యార్థులు చాలా యాక్టివ్గా పనిచేయగల అంటే విద్యార్థులు చాలా యాక్టివ్గా ఏంటంటే ఉండగలుగుతారు, చదవగలుగుతారని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. అందరికీ కూడా బాగానే ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. తులారాశి వాళ్ళకైతే బ్రహ్మాండంగా ఉండబోతుంది. పెద్ద పెద్ద సమస్యలు తీరబోతున్నాయి అని చెప్పాం కదా. కోర్టు కేసులు తీరబోతున్నాయి, డబ్బుకు సంబంధించిన సమస్య తీరబోతుంది, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది, ఫైనాన్షియల్గా కూడా మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా భూ వివాదాల నుంచి కూడా మీరు బయటపడే అవకాశం అయితే ఇక్కడ అధికంగా కనిపిస్తుందని చెప్పొచ్చు. ఎవరికైతే అంటే ఎవరిపై అయితే ఎక్కువగా ఇలా కేసులు నమోదయ్యి కోర్టు కేసుల పరంగా చాలా ఇబ్బంది పడిపోతున్నారు కదా, ఆ సమస్యను అయితే పూర్తిగా తొలగించుకునే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. దానికి తోడు ఏంటంటే కనుక చిన్న చిన్న సమస్యలు కూడా అంటే ఆర్థికంగా మన ఇంటి పరంగా చిన్న చిన్న సమస్యలు ఉంటూ ఉంటాయి కదండి, అనారోగ్య సమస్యలు ఇవైతే తీరే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. కాబట్టి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. అలానే ముఖ్యంగా ఏంటంటే మీ ధన సమస్య పూర్తిగా తొలగిపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీకేంటంటేనండి ఎక్కడ ఇబ్బంది లేదు, కానీ కాకపోతే ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ముఖ్యంగా దైవానుగ్రహాన్ని ఇంకా కలిగించుకునేలాగా చేసుకోవాలంటే దేవుడి దర్శనం చేసుకుంటే ఇంకా చాలా మంచిదని చెప్పొచ్చు. సమస్యలు అయితే ఇవి తీరబోతున్నాయి. ముఖ్యంగా ఈ సమస్యల నుంచి మీరు ఇక్కడైతే బయటపడే అవకాశం అయితే క్లుప్తంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ సమస్యలు ఏంటంటే మీ జీవితాన్ని చాలా ఇబ్బంది పెడుతున్నాయి కదా. ఒకటి ధన సమస్య, ఇంకొకటి కోర్టు కేసులకు సంబంధించిన సమస్య, అలానే కాకుండా ఇంటి పరంగా కొన్ని సమస్యలు ఉన్నాయి. పర్సనల్గా భార్యాభర్తల పరంగా కావచ్చు, పిల్లల పరంగా కావచ్చు, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కదా, వాటిని తీర్చేసుకోగలుగుతారు. వాటిని తీర్చేసుకొని ఏంటంటే కనుక కొంచెం సంతోషంగా ఉండే సమయం అని చెప్పొచ్చు. కాబట్టి వీటి నుంచి మీరు బయటపడే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయండి. అలా మీకు అధికంగా కనిపిస్తున్నాయి. దైవానుగ్రహం ఎలా కలుగుతుందండి, మేము దేవుణ్ణి ఆరాధించటం లేదు కదా అనుకోవచ్చు మీరు. కాకపోతే ఏంటంటే కనుక మీ గ్రహస్థితిని మనం పరిశీలించిన మీ యొక్క గ్రహాల మార్పు వల్ల కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే మీ స్థితిగతి పరంగా కావచ్చు, మీరు ఆరాధించే దైవ పరంగా కావచ్చు, మీకు ఇక్కడ దైవానుగ్రహం కలుగుతుందన్నమాట. ఆ దేవుడి అనుగ్రహంతోనే మీకు ఇదంతా కూడా జరుగుతుందని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి ఇలా జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. అందరికీ ఇలాగే ఉంటుందా అంటే కనుక అందరికీ కూడా ఇలాగే ఉంటుంది. అందరికీ కూడా ఇలాగే గ్రహాలు అనుకూలించబోతున్నాయి, మంచి స్థితిగతి ఉండబోతుంది. కొంచెం ఏంటంటేనండి పోయిన రోజులు పోల్చుకుంటే ఈ రోజులు కొంచెం బెటర్గా ఉండబోతుందన్నమాట. అంటే బెటర్ అంటే ఇంకా చాలా చక్కగానే ఉండబోతుందండి, బెటర్ అని కాదు, ఇంకా మంచి ఉండే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ఎక్కడ ఏ ఇబ్బంది అయితే కనిపించటం లేదు. ఒకవేళ చిన్న చిన్న వచ్చినా కానీ వాటిని మీరు అంటే వాటిని సర్దుకునే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట. ఇక మనం చూసుకున్నట్టయితే పదకొండవ తేదీ అంటే తొమ్మిది పది మీకు బాగానే ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, సమస్యలను తీర్చుకోగలుగుతారు, ఆర్థికంగా బాగుండగలుగుతారు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. అలానే కాకుండా పదకొండవ తేదీ కూడా బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఇబ్బంది అయితే లేదు. కానీ ఈరోజు ఏంటంటే కొంచెం డల్లుగా ఉంటారు, కొంచెం స్లోగా పనులు చేస్తారు. అంత యాక్టివ్గా పనిచేసే అవకాశం అయితే ఈరోజు లేదు రెండు రోజులతో పోలిస్తే. ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం పని చేసి చేసి కూడా పని ఒత్తిడి వల్ల ఏంటంటే మీరు డల్ అయిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట. ఏంటంటేనండి డల్నెస్ని తీసేయండి, కొంచెం యాక్టివ్గా పనిచేయండి. అలానే కాకుండా ఏంటంటే ఎక్కువగా ఆలోచించకండి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక పనిని కొంచెం అంటే ఫాస్ట్గా చేయాలనుకుంటారు కానీ చేయలేకపోతారు. పని ఒత్తిడి వల్ల కొంచెం నిద్ర ఉండదండి. ఇక్కడ మీకు నిద్రకు సంబంధించిన సమస్యతో అంటే ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. ఆ సమస్య వల్ల ఒత్తిడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ప్రెషర్ అనేది కొంచెం అధికంగా ఉంటుంది కాబట్టి కొంచెం ఏంటంటే స్లో అయిపోతారు. కానీ మళ్ళీ చూసుకున్నట్టయితే రెండు గంటల తర్వాత కొంచెం యాక్టివ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మళ్ళీ పనుల్లో ఊపందుకుంటారు. అన్ని విధాలుగా కూడా బాగుంటుంది, అన్ని రంగాల వాళ్ళకు కూడా బాగుంటుంది, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుకనండి ఇక్కడ కొంచెము మనం చూసుకున్నట్టయితే మీకే ఇక్కడ ఏంటంటే కనుక బాగా తలనొప్పి తలనొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. లేదంటే కనుక కొంచెం గ్యాస్కి సంబంధించిన సమస్య వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఇది చూసుకోండి. ఇది చూసుకుంటే ఇంకా మీకు బ్రహ్మాండమైన ఫలితాలు అయితే ఉండబోతున్నాయి, బ్రహ్మాండమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. కాబట్టి ఈ ఫలితాల వల్ల మీరు ఇంకా లాభం పొందాలంటే మనం చెప్పుకున్నట్టు దైవ దర్శనం చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి మీరు గుర్తుపెట్టుకొని ఒక మీకు తోచినంత దానం చేయండి. డబ్బుని కావచ్చు, బియ్యాన్ని కావచ్చు, దానం చేస్తే మీ పరంగా మీకు చాలా చక్కగా కలిసి వస్తుందని చెప్పొచ్చు.